Hi, welcome to my YouTube channel Kalyani Kitchen. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించబోతున్న రెసిపీ పల్లీ వంకాయ పచ్చడి. ఇది ఆంధ్ర స్పెషల్. ఉసిరికాయ అంత చింతపండు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఒక టమోటా, పావు కిలో వంకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. చింతపండుని అలాగే నానబెట్టుకోవాలి. గుప్పుడు పల్లీలు తీసుకోవాలి. నాకు ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది మాకు. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. ప్యాన్ పెట్టుకొని ఇందులో పల్లీలు వేసుకోవాలి. ఆయిల్ వేసి అవి ఏమి వేయించుకోకూడదు, సిమ్లో పెట్టి వేయించుకోవాలి దోరగా. మీడియం ఫ్లేమ్ అయినా పర్వాలేదు. ఇలా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసి మనం పచ్చిమిరపకాయలు కడిగి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. రెండు ముక్కలుగా చేయండి, అలాగే వేయద్దు. రెండు ముక్కలుగా చేసుకొని వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లోనే వంకాయలు, కట్ చేసిన వంకాయలు శుభ్రంగా నీళ్ళలో వేసి కడిగి ప్యాన్లో వేసుకోవాలి. పావు కిలో ఉంటాయండి. నేను ఇప్పుడు పల్లీలు తీసుకున్న దానికి ఈ క్వాంటిటీ సరిపోతుంది. అందులోనే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకొని మగ్గించుకోవాలి. మగ్గించుకొని అవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. అదే ఆయిల్లోనే కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేసి టమోటాను కట్ చేసి నాలుగు భాగాలుగా వేసుకోవాలి. టమోటాలు ఒకటైతే సరిపోతుంది నేను చేసిన క్వాంటిటీకి. మీకు అదే ప్లేస్లో రెండు అయినా వేసుకోవచ్చు. వంకాయ ఎక్కువగా గ్రిల్ పైన కాల్చుకొని వేసుకుంటారు, కానీ ఇలా కూడా బాగుంటుంది. అక్కడ మనం లోపల చూడలేం కదా, ఏమైనా ఉండొచ్చు పురుగులు అలాంటివి. ఇలా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా మనం చూసుకొని నీట్గా వేసుకోవాలి, బాగుంటుంది. ఇంకో వైపుకి టమోటా ఒకవైపు మగ్గింది, ఇంకో వైపుకి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని కలుపుకొని బాగా మగ్గించుకోవాలి. కడిగి పెట్టుకున్న కొత్తిమీర అవి వేసుకోవాలి. ఇది జస్ట్ ఫ్లేవర్ కోసము అంతేను, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, మగ్గితే సరిపోతుంది. టమోటా మెత్తబడితే చాలు మనకి, ఎక్కువ మగ్గాల్సినంత లేదు.
టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు అది కూడా సైడ్ తీసుకొని పెట్టేసుకుందాం. మిక్సీ జార్లో పల్లీలు, వేయించుకున్న పల్లీలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. అందుకే నేను ముందు డ్రైగా వేయించాను, ఆయిల్ లేకుండా. అందులోనే పచ్చిమిరపకాయలు, పేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి కచ్చాపచ్చాగా. నేను జ్యూస్ వేసుకున్నాను, చింతపండు జ్యూస్ నానబెట్టుకొని, మీరు అలాగైనా వేసుకోవచ్చు. నాకు మా పిల్లలు తినరనేసి నేను జ్యూస్ వేసుకుంటాను, చింతపండు జ్యూసు. ఇలా కచ్చా పచ్చాగా చేసుకున్న తర్వాత వంకాయ ముక్కలు వేసుకోవాలి. సపరేట్ వాటర్ వేసుకోవద్దండి, చింతపండు నీళ్ళల్లో ఉన్న వాటరే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా కచ్చా పచ్చాగా ఎక్కువ కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలి. తర్వాత టమాటా, కొత్తిమీర వేయించుకున్నది వేసుకొని దీన్ని ఎక్కువ గ్రైండ్ చేసుకోకూడదు, కచ్చా పచ్చాగానే చేసుకోవాలి. ఈ విధంగా నేను చూపించిన విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాము. ఒక బౌల్లో తీసుకొని ఆనియన్ కట్ చేసి సన్న ముక్కలుగా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని లంచ్ బాక్స్కైనా, వేడి రాగి సంగటికైనా, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో మీ ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. ఇంకో రెసిపీతో ఉంటాను. బాయ్. నచ్చితే ట్రై చేయండి. బాయ్.